Praise the Lord. Thank you. కొద్ది నిమిషాలు మనం వాక్యాన్ని మరి చూసుకుందాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో ఐదో వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. ఈ మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఐదో వచనం ఎవరైనా చదవాలని మనవి చేస్తూ ఉన్నాను.
నయస్సోను సల్మానును కనెను.
నయస్సోను సల్మానును కనెను,
సల్మాను రాహాబునందు బోయాజును కనెను.
రాహాబునందు బోయాజును కనెను.
బోయాజు రూతునందు ఓబేదును కనెను.
ఓకే
ఓబేదు యెష్షయిని కనెను.
ఓకే
యెష్షయి రాజైన దావీదును కనెను.
ఓకే
ఊరియా భార్యగా ఉండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను.
అవును.
సొలొమోను రెహాబును కనెను.
ఓకే
రెహాబు అబీయాను కనెను.
అవును.
అబీయా అస్సాను కనెను.
ఓకే
అస్సా యెహోషాపాతును కనెను.
ఓకే అవన్నీ చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు వంశావళి అక్కడ కనబడుతుంది. ఇక్కడ రాహాబు అనేటువంటి ఒక స్పెసిఫిక్ గా ఒక నేమ్ మెన్షన్ చేయబడింది. ఎవరి రాహాబు అనే విషయం మనం చూస్తే, అసలు రాహాబు ఏం చేసేది, ఆమె యేసుక్రీస్తు వంశములోనికి ఎలా వచ్చింది అనే విషయాలు మనం చూస్తే, రాహాబు అనే స్త్రీ యెరికో అనేటువంటి ఘోరమైన పట్టణములో నివసించేది. ఏ పట్టణము? యెరికో. యెరికో ప్రజలు చేసేది ఏంటంటే దొంగతనము, వ్యభిచారము, దోపిడి, హత్యలు. అంటే ఏది కూడా మంచిది కాదనమాట. అయితే ఆ ప్రాంతం అంతా కూడా దొంగలతో నిండిపోయినటువంటి ప్రాంతము యెరికో. అందులో నుంచే మంచి మంచి వ్యక్తులు వస్తారు. మంచి సమరయుడు చూసుకున్నట్లయితే కదా. ఈ రాహాబు అనే స్త్రీ యెరికో పట్టణంలో చేసే ఉద్యోగం ఏమిటి అంటే, ఆమె తన శరీరాన్ని అమ్ముకుని తన కుటుంబాన్ని తనను పోషించుకునేటువంటి వృత్తిలో ఉంది. ఇంగ్లీష్ లో దాన్ని ప్రాస్టిట్యూషన్ అంటారు, తెలుగులో వ్యభిచారము చేస్తున్నటువంటి స్త్రీ. సామెతల గ్రంథంలో చెప్తాడు వ్యభిచారి ఎంత భయంకరమైనదో. మరి ఒక వ్యభిచారి యేసు క్రీస్తు పుట్టిన వంశములోనికి ఎలా వచ్చింది? ఒక వ్యభిచారము తన శరీరాన్ని అమ్ముకుని జీవనాన్ని సాగించడం అనేది చాలా భయంకరమైన హేయమైన విషయం కదా. నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో పది ఆజ్ఞలు మనకు కనబడతాయి. అందులో వ్యభిచరించకూడదు అనే మాట కూడా క్లియర్ గా కనబడుతుంది. కొత్త నిబంధనలో చూస్తే ఒక స్త్రీని మోహపు చూపుతో చూచేవాడు తన హృదయములో అప్పుడే వ్యభిచారం చేశాడు. It's very tough అనమాట, టఫ్ లా.
అయ్యో, రాహాబు అనేటువంటి స్త్రీ యేసు క్రీస్తుకు జన్మనిచ్చేటువంటి వంశానికి ఒక వ్యభిచారి ఒళ్ళమ్ముకొని తన జీవితాన్ని. ఇంకొక విషయం ఏంటంటే, అప్పట్లో వ్యభిచారులు ఎక్కడుండేవారు? ఇప్పుడైనా సరే ఊరి బయట. అవునా? వారి స్థానం ఎక్కడ? ఊరి బయట. ఊరి లోపలికి రానివ్వరు. ఊర్లో వారికి స్థానం ఉండదు. మరి ఆ స్త్రీని తీసుకొచ్చి యేసుక్రీస్తు జన్మమయ్యేటువంటి వంశంలో దేవుడు ఎందుకు పెట్టాడు? మొదటి కొరింథీ పత్రికలో మొదటి అధ్యాయము చివరిలో మనం చూసుకుంటే దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడో ఉంటారు. కీర్తనల గ్రంథము నూట పదమూడు అధ్యాయములో ఆయన సంతులేని దానిని ఇల్లాలుగా సంతోషము గల తల్లిగా చేస్తాడంట. ఇకపోతే యేసుక్రీస్తు వంశం, యేసుక్రీస్తు గోత్రం తెలుసా మీకు? ఏ గోత్రం అయింది? యూదా గోత్రము. అంటే ప్రపంచములోనే శ్రేష్టమైన గోత్రము. ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఆదికాండం ముప్పై అధ్యాయంలో మనం చూస్తే యాకోబు ఎవరిని ప్రేమిస్తాడంటే రాహేలు అనేటువంటి బ్యూటిఫుల్ లేడీని ప్రేమిస్తాడు. మీరు రెబెకా గారిని ఎప్పుడైనా చూసారా? ఎవరు భార్య ఆమె? ఇస్సాకు భార్య. మీరు రెబెకా గారిని చూడకపోతే సాలార్జంగ్ మ్యూజియంలోకి వెళ్తే the statue of Rebecca అని ఉంటది. What beautiful lady. అలాగే మనం చూసుకున్నట్లయితే అంటే అలాంటి బ్యూటిఫుల్ లేడీ రాహేలు, ఆమెను ప్రేమించినప్పుడు తన తండ్రి అయినటువంటి లాబాను అన్యుడు ఏం చేస్తాడంటే, నాకు ఇచ్చిన సమయం పది నిమిషాలు, నేను చూస్తున్నాను సమయము. ఏం చేస్తాడంటే మోసము చేసి లేయా అనేటువంటి వ్యక్తిని ఇచ్చి పెళ్లి చేస్తాడు. లేయా ఎవరంటే రాహేలుకు అక్క. యాకోబు లేయను ప్రేమించడు, ద్వేషిస్తాడు. లేయతో కాపురం చేయడం, లేయతో మాట్లాడడం, రాహేలునే ప్రేమిస్తాడు. రాహేలు కోసం ఏడు సంవత్సరాలు మొదట ఉచితంగా పనిచేశాడు. మళ్ళీ అదే రాహేలు కోసం మరొక ఏడు సంవత్సరాలు చేశాడు. ఏడు ఇంటూ ఏడు చెప్పండి, ఏడు ప్లస్ ఏడు పద్నాలుగు. ఈ పద్నాలుగు సంవత్సరాలు కూడా లేయాని ద్వేషించాడు దేవుడు. ఎందుకు లేయాని ద్వేషించాడంటే లేయా జబ్బు కండ్ల గలది అనే మాట ఉంటుంది ఆది కాండం ముప్పై అధ్యాయంలో మనం చూస్తే. లేయా బహిష్కరింపబడినది, లేయా అసహించుకొనబడినది, లేయా తృణీకరింపబడినది, లేయా కళ్ళలో నుంచి ఏదో ఒక ద్రవం కారుతూ ఉందని అసహ్యంగా. అందుకనే లాబానికి చాలా చిక్కొచ్చింది. పెద్ద కుమార్తెకు పెళ్లి చేయాలంటే వస్తున్నారు పెళ్లి సంబంధాలు, కూర్చుంటున్నారు, భోజనాలు చేస్తున్నారు, వెళ్తున్నారు. మాకు నచ్చలేదు అమ్మాయి. ఎందుకు? ఆమె జబ్బు కండ్ల గలది. హెడేక్ అనేది ఒక జబ్బు, సైట్ అనేది కూడా జబ్బే. నాకు హెడేక్ ఉంది, అఫీషియల్ గా కళ్ళద్దాలు పెట్టుకున్నాను, చాలా అఫీషియల్ గా ఉంటుంది, అవునా? మరి అప్పట్లో ఏమీ లేదు.
భారముగా మారిన ఆ స్త్రీని, తృణీకరింపబడిన ఆ స్త్రీని భర్త మెచ్చుకొని ఆ స్త్రీ గర్భములో నుంచి నాలుగు గోత్రాలను తీసుకొచ్చాడు. అందులో శ్రేష్టమైనది యూదా గోత్రం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు అనేది కాదు, కానీ నీ హృదయము ఎలా ఉంది అనేది దేవుడు ఇష్టపడతాడు. ఇంకొక రెండు నిమిషాలు ముగిస్తా. ఒక పెద్ద దైవజనుణ్ణి, ఒక పెద్ద దైవజనుడు చెప్పిన సాక్ష్యం, పెద్ద దైవజనుణ్ణి ఒక మహా క్రిస్మస్ ప్రోగ్రానికి ఒకరు ఆహ్వానించారు. ఎవరు ఆహ్వానించుండొచ్చు? రోడ్డు పక్కన భిక్షాటన చేస్తున్నటువంటి ఒక భిక్షగాడు ఆ మహా గొప్ప స్పీకర్ని ఏం చేశాడంటే, అయ్యా నేను క్రిస్మస్ సంబరాలు మా ఇంటి దగ్గర పెడుతూ ఉన్నాను, మీరు వచ్చి వాక్యాన్ని అందించాలి. ఎందుకంటే ఈ భిక్షాటన చేసేవాడు ఆ సంఘానికి వెళ్తాడు, ఆ గొప్ప దైవజనుడు సంఘానికి. ఇతను వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఏర్పాట్లన్నీ ఘనంగా ఉన్నాయి, అద్భుతమైన వాక్యాన్ని చెప్పాడు. చెప్పిన తర్వాత దైవజనుడు అంటున్నాడు, నాన్న మనం వెళ్ళొస్తాను అన్నప్పుడు ఈ భిక్షాటన చేసిన వ్యక్తి అన్నాడు, అయ్యగారు ఇంట్లోకి రండి, ప్రార్థన చేసి వెళ్ళండి అంటే, ప్రార్థన చేస్తే ఆ దైవజనుడికి భిక్షగాడు ఎంత కానుక ఇచ్చి ఉండొచ్చు? ఎంత కానుక ఇచ్చి ఉండొచ్చు
స్తోమత కొద్దీ ఇస్తారు, స్తోమత కొద్దీ ఇస్తారు.
చెప్పండి, పర్వాలేదు. స్తోమత కొద్ది కాదు, గెస్ట్ చేయండి. స్తోమత కొద్ది అంటే మళ్ళీ అది వేరు.
అదే ఆయన కలిగిన కలిగిన
లక్ష రూపాయలు కానుక ఇచ్చాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రతిరోజు భిక్షాటన చేసి ఆ వరండాలో దైవ సేవకుడి దగ్గరకు వచ్చి అతనితో మాట్లాడి దశంభాగం ఇచ్చి వెళ్ళిపోతాడంట. ఆ రోజు ప్రత్యేకంగా లక్ష రూపాయలు ఇచ్చాడు. అందులో ఆ సంఘములో ఒక ధనవంతుడు కూడా, అయ్యగారు మీరు మనం ఒక ప్రత్యేకమైన క్రిస్మస్ ప్రోగ్రాం పెడదాము, మీరు వచ్చి వాక్య పరిచర్య చేయాలి తప్పకుండా అని చెప్పేసి అంటే ఈ దైవజనుడు కూడా వెళ్ళాడు, వాక్య పరిచర్య చేశాడు. ఇతను ఇచ్చి ఉండొచ్చు కానుక, ఇతనికి ఇల్లు, కారు, సకల సౌ సౌఖ్యాలు, బంగారము, అద్భుతమైనటువంటి బ్యాలెన్స్లు ఉన్నాయి. అయితే ఇతను ఏం చేశాడంటే పది రూపాయలు ఇచ్చాడు కానుక. ఈ ఇతరులో ముష్టివాడు ఎవడు? అన్నీ ఉన్నవాడా, ఏమీ లేనివాడా? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అన్నీ ఉన్నవాడా, ఏమీ లేనివాడా? పక్కవారు చెప్పండి. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే దేవుడు ఏమీ లేని స్థితిలో ఉన్న రాహాబు ఏం చేసిందంటే ఇజ్రాయేలు దేశం నుంచి వచ్చినటువంటి వేగుల వారిని దాచిపెట్టి వారి ప్రాణాలు కాపాడింది కనుక దేవుడు రాహాబుని తీసుకెళ్లి క్రీస్తు వంశంలో పెట్టాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. లేయా అందంగా లేకపోవచ్చు, జబ్బు కన్ను కలిగింది కావచ్చు, కానీ హృదయంలో వేదన కలిగిన దేవుని ఆరాధన ఆమెలో ఉంది కనుక అందులో నుంచి యూదాగోత్రం వచ్చింది. నూట పదమూడో కీర్తనలో చెప్తాడు, సంతు లేని దానిని ఇల్లాలుగా సంతోషము గల తల్లిగా చేస్తానంటే ఆమె హృదయంలో దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఒక యాచకురాలు వచ్చి రెండే రెండు కాసులు వేసింది. దేవుడు చెప్పాడు ఈమె ఎక్కువ వేసింది అన్నాడు. ఎందుకంటే ఆ హృదయం నిండా దేవుడే ఉన్నాడు. మరుసటి రోజు తిన్నదానికి తిండి కూడా లేదు.
ఇంకొక మాట చెప్పి ముగించేస్తాను. యేసుప్రభు పుట్టినప్పుడు ముగ్గురు జ్ఞానులు తూర్పు దేశం నుంచి వచ్చారు. వారు బంగారము, సాంబ్రాణి, బోలం తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం. బంగారము, సాంబ్రాణి, బోలము వెరీ ఎక్స్పెన్సివ్, చాలా ఎక్కువ క్వాంటి క్వాంటిటీ తీసుకొచ్చారు. ఎందుకంటే పుట్టినవాడు ప్రపంచాన్ని పాపము నుంచి విడుదల చేసే రాజు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా. అతనికి ఎంప్టీ హ్యాండ్స్ వెళ్తే ఏమవ్వదు. హల్లెలూయా. కొంతమంది బ్రతుకులో క్రిస్మస్ అంటే అర్థం ఏంటో తెలుసా? క్రీస్తు వారి బ్రతుకులో పుట్టాలి, వారి హృదయంలో పుట్టాలి, వారి ప్రవర్తనలో పుట్టాలి. హల్లెలూయా. క్రీస్తు వారి బ్రతుకులో, వారి హృదయములో, వారి ప్రవర్తనలో పుడితే వారు రాజులుగా మారిపోతారు. చప్పట్లు కొట్టండి గట్టిగా హల్లెలూయా. రాజులు ఎవడు ముష్టేయుడు, ముష్టి వాళ్ళని పోషిస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా హల్లెలూయా. రాజులు ముష్టేస్తారా, ముష్టి తీసుకుంటారా? పక్కన చెప్పండి, నువ్వు ముష్టి వేస్తావా, ముష్టి తీసుకుంటావా? పక్కన చెప్పండి, భోజనం పెడతావా, అడుక్కు తింటావా? హల్లెలూయా, హల్లెలూయా. అందుకు వారు బంగారము హై క్వాంటిటీలో తెచ్చారు, సాంబ్రాణి హై క్వాంటిటీలో చెప్పారు. హల్లెలూయా. బోలము హై క్వాంటిటీ, ఎందుకంటే is a king. Hallelujah. For the eternal kingdom. Hallelujah. పక్కన చెప్పండి, ఎటర్నల్ అంటే అది నిరంతరము నిలిచేటువంటి రాజ్యము మనకి ఇవ్వడానికి వచ్చిన రాజుకి మనము ఎన్నో రెండు వందల డెబ్బై నాలుగు రోజులు ప్రయాణము చేసి యేసుక్రీస్తుని చేరుకున్నారు. ఎన్ని రోజులు? అప్పట్లో ఫ్లైట్లు లేవు, ట్రైన్లు లేవు, బస్సులు లేవు, గుర్రాల మీద గాడిదల మీద ప్రయాణం చేశారు. అందుకే వారి చరిత్రలో చెప్పండి ఇంకొక మాట, తూర్పు దేశం అన్నారు కదా, ఎక్కడి నుంచి వెళ్ళారో తెలుసా? భారతదేశం నుంచి. అందరూ చెప్పండి పక్క వారికి, భారతదేశం నుంచి వెళ్ళిన జ్ఞానులు. చెప్పండి కొట్టండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఇండియన్స్ పెసరాలు కాదు, హల్లెలూయా. ఇండియన్స్ అల్లాడప్ప వాళ్ళు కాదు, హల్లెలూయా. Indians rich and rich and rich kings వాళ్ళు, హల్లెలూయా. వాళ్ళు అడుక్కోరు, ఇస్తారు. ఏమే ఎవడైతే యేసుక్రీస్తుకి ఆమె హృదయములో నుంచి, పాకెట్లో నుంచి కాదు, హల్లెలూయా. పాకెట్లో అనుకో ఐదు వందల నోట్లన్నీ పక్కనెట్టేస్తాడు ఇది, హల్లెలూయా. ఏం చేస్తా తెలుసా? ఐదు వందల నోట్లన్నీ పక్కనెట్టేసి దిక్కుమాలి పది రూపాయల నోట్లు, ఇరవై రూపాయల నోట్లు తీస్తారు. రాడు. That is not at all Christmas. You must celebrate with your whole heart. You must, పక్కన చెప్పండి, you must celebrate with your whole heart. The Jesus, hallelujah, will born into your heart. Hallelujah. Will born into your heart. Hallelujah. యేసు నీ హృదయంలో పుడతాడు. హల్లెలూయా. అందరూ చెప్పండి, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. హల్లెలూయా. ఆయన నీ తండ్రి అయితే నువ్వేమవుతావు?
టూ డిఫరెంట్ క్రిస్మస్ మనం చూసాం. ముష్టివాడు చేసిన క్రిస్మస్, ధనవంతుడు చేసిన క్రిస్మస్. హల్లెలూయా. ఎవడు నిజమైన రిచ్? అర్థమైందా? హల్లెలూయా. రాహాబుని ఊరు బయట పెట్టారు, దేవుడు తీసుకొచ్చి వంశంలో పెట్టాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా. లేయని భర్త పట్టించుకోవాలా, తండ్రి పట్టించుకోవాలా, దేవుడు తీసుకొచ్చి గుండెల్లో పెట్టుకున్నాడు. హల్లెలూయా. బెత్లెహేము ఎఫ్రాతా యూదా కుటుంబములో అల్పమైన గ్రామాన్ని, మీకా ఐదు రెండులో ఉంటుంది, అల్పమైన గ్రామమైనను ఈ లోకాన్ని రక్షించే అధిపతి నీలో నుంచి వస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. నువ్వు అల్పుడిగా ఉన్నా, అల్పురాలుగా ఉన్నా, బలహీనంగా ఉన్నా, డబ్బులున్నా లేకపోయినా, అద్దింట్లో ఉంటున్నా, బట్టలున్నా, బంగారం లేకపోయినా, యేసుక్రీస్తుకు హృదయంలో స్థానము కనుక కరెక్ట్ గా ఉంటే నీ ప్రవర్తన ఎలా ఉంటుందో తెలుసా? రాయల్ గా ఉంటది. ముష్టివాళ్ళని ఎప్పుడు ప్రవర్తించవు, ముష్టిదానికి ఎప్పుడు ప్రవర్తించడానికి వీలే లేదు. హల్లెలూయా. చెప్పింది నిజమా కాదా? నిజమైతే గట్టిగా చప్పట్లు కొట్టండి గట్టిగా. నువ్వు రాజువి, రాణివి. అర్థమైందా? అదే that is the theme Christmas. Actually నేను ప్రసంగించాలని అనుకోలేదు, అన్నగారు ప్రసంగిస్తాను. యాక్చువల్ నేను వేరే ప్రాంతంలో ఈరోజు ప్రసంగం ఉంది, మా అన్నగారు పిలిచారని నేను వచ్చినాను. నెక్స్ట్ టైం సారీ నేను లేట్ చేస్తే. అర్థమైందా మీ అందరికీ? హల్లెలూయా. నా పేరు ప్రాఫెట్ మ్యాన్ ఆఫ్ గాడ్ జయమన్న. మరి దేవుడు ఆశ్చర్యముగా బలముగా అనేక ప్రాంతాల్లో వాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎస్పెషల్లీ పద్మ గారు మరి చూసినట్లయితే లక్ష్మీ కటాక్షము, లక్ష్మీ కటాక్షం అని అర్థం అనమాట వారి పేరుకి. అంటే ఏంటంటే వారికి అంటే సమృద్ధికరమైనటువంటి రాజరికం వారి జీవితంలో అనుభవిస్తారు పద్మ అనే పేరున్న వాళ్ళందరూ కూడా. హల్లెలూయా. అలాగే వాళ్ళు అనుభవిస్తున్నారు. దేవుని స్తోత్రం. వారు చాలా చక్కని అరేంజ్మెంట్ చేశారు. Beautiful skits and beautiful songs, చాలా అద్భుతం. చిన్న పిల్లలు ఎస్పెషల్లీ మరి ఆ ఫిల్మ్ నగర్ సంఘం అయితేనేమి, ఇంకా ఇంకా అమ్మాయి చేసింది పెద్ద మీరందరూ సూపర్. దేవునికి మహిమ. హల్లెలూయా. Thank you so much. Praise Lord. God bless you all.